ఒక యోగి ఆత్మకథ, అధ్యాయం పదిహేడు, శశి మూడు నీలాలు, రెండో భాగం మొదలు పెడదామండి. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో శశికి ఈ రాత్రి గడవదు అంటూ వైద్యుడన్న మాటలు దాదాపు ఎముకల గూడులా దిగనారిపోయినా వాడు కనిపిస్తున్న తీరు చూసి ఉండబట్టలేక నేను హుటాహుటిన బయలుదేరి శ్రీరాంపూర్ వెళ్ళాను. నేను కళ్ళనీళ్లు పెట్టుకుంటూ చెప్పిన సమాచారమంతా ఉదాసీనంగా విన్నారు. నన్ను ఇబ్బంది పెట్టడానికి ఎందుకొస్తావిక్కడికి? శశి కోలుకుంటాడని నేను హామీ ఇవ్వడం నువ్వు విన్నావే. నేను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆయనకు ప్రణామం చేసి గుమ్మం దగ్గరికి వెళ్ళాను. శ్రీ యుక్తేశ్వర్ గారు వీడుకోలు మాట ఏమీ చెప్పకుండా మౌనంలోకి వెళ్ళిపోయారు. రెప్పలార్పని ఆయన కళ్ళు అరవిచ్చి ఉన్నాయి. ఆయన చూపు లోకాంతరానికి పయనించింది. వెంటనే నేను కలకత్తాలో శశి ఇంటికి వెళ్ళాను. మావాడు మంచం మీద కూర్చుని పాలు తాగుతూ ఉండడం చూసి ఆశ్చర్యపోయాను. ముకుందా, ఎంత అద్భుతం జరిగిందనుకున్నావు? నాలుగు గంటల కిందట ఈ గదిలో గురుదేవుల ఉనికి నాకు అనుభవమైంది. వెంటనే నా భయంకర రోగలక్షణాలన్నీ మటుమాయమయ్యాయి. ఆయన దయవల్ల నాకు పూర్తిగా బాగైనట్టు అనిపిస్తోంది. కొద్ది వారాలలో శశి బాగా ఒళ్ళు చేశాడు. అది వరకు ఎన్నడూ లేనంతగా వాడి ఆరోగ్యం మెరుగుపడింది. అయితే రోగం నయమైన మీదట వాడి వైఖరిలో కృతజ్ఞత మిళితమైంది. మళ్లీ యుక్తేశ్వర్ గారిని దర్శించడం అరుదైపోయింది. ఒకనాడు వాడు నాతో అన్నాడు, తన వెనుకటి జీవన విధానానికి గాఢంగా పశ్చాత్తాపడుతూ గురుదేవుల ఎదుట పడాలంటే ముఖం చెల్లడం లేదని అన్నాడు. అయితే శశికి వచ్చిన జబ్బు ఒక పక్క వాడి సంకల్పశక్తిని దృఢం చేసి, మరోపక్క వాడి నడతను చెరుపు చేసి విరుద్ధ ఫలితాలు చూపించిందని నాకు నిర్ధారణ అయింది. స్కాటిష్ చర్చి కాలేజీలో నా మొదటి రెండేళ్ల చదువు పూర్తి కావచ్చింది. తరగతి గదుల్లో నా హాజరు అరుదైపోయింది. నేను సాగించిన కొద్దిపాటి చదువు ఇంట్లో పోరు లేకుండా చేసుకోవడానికే. నా ప్రైవేటు ట్యూటర్లు ఇద్దరూ యథావిధిగా వస్తుండేవారు. నేను మాత్రం యథావిధిగా గైరుహాజరు. నా విద్యాభ్యాస జీవితంలో కనిపించే క్రమబద్ధత ఇదొక్కటే అనుకుంటాను. భారతదేశంలో కాలేజీలో రెండేళ్ల చదువు పూర్తి చేసి ఉత్తీర్ణులైతే ఇంటర్మీడియట్ ఆర్ట్స్ డిప్లొమా వస్తుంది. ఆ తరువాత విద్యార్థి మరో రెండేళ్లు బిఏ డిగ్రీ కోసం ఎదురుచూడాలి. ఇంటర్మీడియట్ ఆర్ట్స్ చివరి పరీక్షలు అరిష్టంలా ఎదురు కనిపిస్తున్నాయి. వెంటనే పూరీ పరిగెత్తాను. మా గురుదేవులు కొన్ని వారాలుగా అక్కడుంటున్నారు. పోన్లే, నువ్వు చివరి పరీక్షలకి వెళ్ళనక్కర్లేదని ఆయన అంటారేమోనని రవంతా ఆశపడుతూ.
నేనా పరీక్షలకి బొత్తిగా సిద్ధం కాకుండా ఉన్నానన్న సంగతి ఆయనకు నివేదించుకున్నాను. శ్రీ యుక్తేశ్వర్ గారు చిరునవ్వు నవ్వుతూ నన్ను సముదాయించారు. నువ్వు మనసారా ఆధ్యాత్మిక సాధన చేశావు, అంచేత కాలేజీ చదువు ఉపేక్షించకుండా ఉండలేకపోయావు. వచ్చే వారం మాత్రం జాగ్రత్తగా పుస్తకాల్లో మునిగి ఉండు, ఓటమి లేకుండా గండం దాటుతావు. అప్పుడప్పుడు నాలో సహేతుకంగా తల ఎత్తే సందేహాల్ని అణిచేసుకుంటూ కలకత్తాకు తిరిగి వచ్చాను. నా బల్ల మీదున్న పుస్తకాల గుట్టను పరకాయిస్తూ నట్టడవిలో దారి తప్పిన బాటసారిలా ఆందోళన పడ్డాను. చాలాసేపు ధ్యానం చేసిన మీదట నాకు శ్రమను తగ్గించే ఉత్తేజం కలిగింది. ప్రతి పుస్తకం అలవోకగా తెరిచి ఎదుట కనిపించిన పుటలు మాత్రమే చదువుతూ వచ్చాను. ఇలా రోజుకు పద్దెనిమిది గంటల చొప్పున వారం రోజుల పాటు ఈ పద్ధతి కొనసాగించేసరికి కంఠస్థం చెయ్యడమన్న కళలో నేను ఆరితేరాననిపించింది. అడ్డదిడ్డాగా కనిపించే నా దైవాధీనం చదువును పరీక్షాహాళ్లలో గడిచిన ఆ తర్వాతి రోజులే సబబని నిరూపించాయి. పరీక్షలన్నీ పాసయ్యాను. వెంట్రుకవాసిలో ప్రమాదం తప్పించుకొని నా స్నేహితులు మా ఇంట్లో వాళ్ళు కురిపించిన అభినందనల్లో నమ్మశక్యం కానిదేదో జరిగిన కనబరిచే ఆశ్చర్యం కూడా పొడగట్టింది. పూరి నుంచి తిరిగి వచ్చిన తర్వాత శ్రీ యుక్తేశ్వర గారు నన్ను ఆనందచకితుణ్ణి చేశారు. ఇంకా నీ కలకత్తా చదువు అయిపోయింది. యూనివర్సిటీ చదువులో చివరి రెండేళ్లు నీకు ఇక్కడే శ్రీరాంపూర్లో సాగేటట్టు చేస్తాను. నేను బిత్తరపోయాను. గురుదేవా, ఈ ఊళ్ళో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ కోర్స్ లేదండి అన్నాను. ఉన్నత విద్య బోధించే ఒకే ఒక సంస్థ అయిన శ్రీరాంపూర్ కాలేజీలో రెండేళ్ల ఇంటర్మీడియట్ కోర్సే ఉంది. గురువుగారు కొంటెగా చిరునవ్వు నవ్వారు. నీకోసం బిఏ కాలేజ్ పెట్టాలని చందాలు పోగు చేయడానికి తిరగాలంటే ఈ ముసలితనంలో నా వల్ల కాదు. ఈ పని మరొకరి ద్వారా ఏర్పాటు చేయించాలనుకుంటున్నాను. రెండు నెలల తర్వాత శ్రీరాంపూర్ కాలేజ్ అధ్యక్షులు ప్రొఫెసర్ హోవెల్స్ నాలుగేళ్ల కోర్సు నడపడానికి కావలసిన నిధులు సంపాదించడంలో తాము కృతకృత్యులమయ్యామని బహిరంగంగా ప్రకటించారు. శ్రీరాంపూర్ కాలేజీ కలకత్తా విశ్వవిద్యాలయానికి పూర్తి అనుబంధ శాఖ అయింది. శ్రీరాంపూర్లో బిఏ తరగతిలో చేరిన తొలుతటి విద్యార్థుల్లో నేనొకణ్ణి. గురుదేవా, నా మీద మీకెంత దయండి! కలకత్తా విడిచిపెట్టి శ్రీరాంపూర్లో మీకు దగ్గరగా ఉండాలని ఎంతకాలం నుంచో ఉవ్విళ్ళూరుతున్నాను. పెదవి కదపకుండా మీరు చేసిన సహాయానికి ప్రొఫెసర్ హోవెల్స్ గారు మీకు ఎంత రుణపడి ఉన్నారో ఆయనకు తెలియదు. శ్రీ యుక్తేశ్వర్ గారు తెచ్చిపెట్టుకున్న బింకంతో నా వేపు చూపు సారించారు. ఇప్పుడు నువ్వు రైళ్లలో గంటల కొద్దీ గడపాల్సిన అవసరం ఉండదు. నీ చదువుకు ఎంత తీరిక చిక్కుతుందో. బహుశా నువ్వు చివరి క్షణంలో కంఠస్థం చేయడం తగ్గించి సరియైన విద్యార్థివవుతావనుకుంటాను. కాని ఏం చేతనో ఆయన కంఠస్వరంలో విశ్వాసం కొరవడింది.
ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ ఈ అధ్యాయం పదిహేడు శశి మూడు నీలాలు రెండవ భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టబోయే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. అలాగే నా ఛానల్లోని ఈ వీడియోస్ మీద మీ అభిప్రాయాన్ని ప్లీజ్ కామెంట్ రూపంలో తెలపండి. Thank you అండి. మీ సరిత.